మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
sumantv ప్రస్తుతం మనం మబ్బాలో ఉన్నటువంటి పత్తిపాకలో ఉన్నాం. పత్తిపాకలో ఒక మహిళ వివాహం చేసుకున్న ఒక మహిళ మాత్రం బాగా మౌనిక కొన్ని భర్త నుంచి తగాదాలు ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న గొడవలకి మనస్పర్ధ చేసుకొని ఇవాళ మధ్యాహ్నం భర్త లేని సమయంలో ఇంట్లో వల్ల వచ్చిన లేని సమయంలో మొత్తం ఇంట్లో పోలీసులు చనిపోయిన సంఘటన మనం చూసాం. ప్రస్తుతం మనం స్పాట్లో ఉన్నాం. ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక మహిళ ఇక్కడ పత్తిపాకలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ లో కొన్ని సంవత్సరాలు నివాసం ఉంటున్నారు. ఈ రూమ్ లోనే భర్త అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రైవేట్ జాబ్ చేస్తూ తను ఫీల్డ్ వర్క్ కోసం వెళ్ళిన సందర్భంలో ఇంట్లో లేని సమయంలో పిల్లలకి బయట ఆడుకోమని చెప్పేసి ఇక్కడి నుంచి ఫ్యాన్ కూరేసుకుని చూస్తున్నాం. ఇవన్నీ విజువల్స్ మనం చూసుకోవచ్చు. అంటే 6 సంవత్సరాలుగా పెళ్లి అయినా కూడా ఇద్దరు అన్యోన్యంగా దంపతులుగా జీవితంలో నడుస్తున్న సందర్భంలో చిన్న చిన్న కలహాలు వీరిద్దరి మధ్య మాత్రము చాలా ఇబ్బందికరంగా మారని చెప్పింది. ఎందుకంటే ఇద్దరు చిన్న పిల్లలు, ఒకరికి 3 సంవత్సరాలు, ఒకరికి 3.5, 2 సంవత్సరాల పిల్లలు మాత్రం. వాళ్ళకి చిన్న పిల్లలకి చిన్న సపర్యలు చేయడం విషయంలో మాత్రం ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవ వచ్చింది తెలుస్తుంది. ఎందుకంటే భర్త మనకి ఇంకా పూర్తి వాయిస్ కూడా ఇచ్చాడు. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా మనకి ఆరోగ్యం బాగాలేదు, నేను పడుకుంటున్నాను, డిస్టర్బ్ చేయకద్దు అని చిన్న పిల్లలు చెప్పిన నేపథ్యంలో కూడా వాళ్ళకి చిన్న చిన్న తగాదాలే ఈ ఆత్మహత్యకి కారణం అని చెప్పేసి కూడా వాళ్ళ భర్త చెప్తున్నారు. ఇప్పటికే పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి సంబంధించినటువంటి కేసు విచారణ చేసుకుని బాగా పోస్ట్ మార్టం తరలించారు. మొత్తంగా పూర్తి వివరాలు మనకి భర్త చెప్తున్న సందర్భంలో కూడా పోలీసుల విచారణ కూడా మరి ఏ విధంగా కూడా మనం పూర్తి చేశారు, వాళ్ళ పనులు ఏ విధంగా చేస్తారని చెప్పేసి మనకి పాజిటివ్ పరిస్థితి. అసలు మనం మాట్లాడే కొంతమంది స్థానికులు ఉండే వాళ్ళు ఏం జరిగింది?
ఇప్పుడు మా ఆయన మా మేనత్త కొడుకు అవుతాడు. అయితే ఇప్పుడు వాడు డ్యూటీకి వెళ్ళినట్టు బయటికి. డ్యూటీకి వెళ్ళి ఇక వాడు మధ్యాహ్నం కూడా ఇంటికి వచ్చే వరకు చూస్తుంటే పిల్లల పైన మన టూల్ పెట్టి స్టూల్ మీద మన చున్నీ ఉంటుంది కదా, చున్నీ దాంట్లో వైర్ ఉంటుంది. వైర్ కట్టుకొని ఫ్యాన్ కూడా పెట్టుకుంటే మా మేనత్త కొడుకు వచ్చి, ఇప్పుడు ఆయన భర్త వచ్చి చూస్తుంటే వైర్ పెట్టుకొని పడి ఉందట. ఇక నుంచి అందరికి ఫోన్ చేసిండు.
ఇక్కడైతే జరిగిన సందర్భాలు చిన్న చిన్న గొడవలు ఇద్దరు భార్యాభర్తలు జరిగినటువంటి అక్కడ గొడవలకి కారణం అని చెప్పేసి తెలిసింది. గొడవలకి సంబంధించినటువంటి వేరైతే భర్త ఉన్నాడో వాళ్ళ సంబంధించినటువంటి అన్నయ్య ఉన్నాడో అన్నయ్య
నాకు సొంత తమ్ముడు, మా మర్దల్ భాస్కర్ బాధావతు, మర్దల్ పేరు మౌనిక.
ఇప్పుడు జాబ్ చేస్తాడు తమ్ముడు, నేను వ్యవసాయం చేస్తాను. ఎటువంటి వాళ్ళకి మాకు ఏం లేదు. నాకు సడన్ గా 2 గంటలకి, ఈ రోజు 2 గంటలకి నేను డ్యూటీకి వచ్చినా మౌనిక ఊరేసుకుని ఉన్నదని చెప్పి సడన్ గా నాకు గుండె హర్ట్ అయిపోయింది. అక్కడి నుంచి ఏం చెప్పాలని మేము వచ్చేసరికి ఇంట్లో ఎవరు లేరు కదా సార్. నేను కూడా ఏం రాకురా బాబు, నేను కూడా వస్తున్నాను నిజంగా అబద్ధమని ఇక్కడ దాకా వచ్చిందాక మన పాతిమ స్కూల్ వచ్చిందాక కూడా నమ్మట్లేదు. అసలు ఏడుస్తాను మాట అర్థం కావట్లేదు. ఇక్కడికి వచ్చినాక నాకు ఏం అసలు ఏం చేయట్లేదు సార్, ఏం అర్థం కావట్లేదు. అప్పటి నుంచి ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు. ఇద్దరం బంగారం అంటే బంగారం పక్కన పెట్టాలి, ఇద్దరు పిల్లలను బంగారం పక్కన పెట్టాలి. అట్లాంటి పిల్లలు కానీ ఆ పిల్లలు రాకుండా కానీ అది ఒకటి ఇట్లా తలకాయ కొట్టుకొని
అంటే వీళ్ళ మధ్య తరచూ చిన్న చిన్న గొడవలు జరుగుతుందని చెప్పేసి అంటున్నారు.
సార్. ఎన్నో నా మరదలు నాకు ఫోన్ లేదు. మా తమ్ముడు వెంటనే ఎప్పుడైనా ఇంపార్టెంట్ ఉంటే నేను చేస్తాను. ఏదైనా నా అగ్రికల్చర్ కదా, నా వ్యవసాయం ఏదైనా ఉంటేనే ఇంపార్టెంట్ తమ్ముడికి ఫోన్ చేస్తాను. అట్లాంటి విషయంలో నా మరదలు నేను ఎప్పుడు ఫోన్ చేయను. ఎప్పుడైనా ఇంపార్టెంట్ ఉంటే ఎప్పుడో ఒకసారి నాతో మాట్లాడుతుంది. ఆ తప్పని పరిస్థితిలో మాట్లాడి బాగున్నారా మామ అంటది, బాగున్నా అని అంతే చెప్తాను, అంతే తప్ప కానీ ఈ విషయంలో నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు కొంచెం తెలిసి వాళ్ళకి ఏమైనా గొడవ ఉండి నాకు ఇంట్లో ఇన్ఫర్మేషన్ తమ్ముడు కానీ మరదలు కానీ ఇస్తే నేను వచ్చి కాపాడుకునేటోడిని సార్. అంతవరకు కానీ నాకు అసలు ఇప్పటికీ అసలు తలకాయ కొట్టుకొని చనిపోతున్నాను.
ఇంకొక కుటుంబ సభ్యులు చెప్తున్నారు, వాళ్ళకి చిన్న చిన్న గొడవలు చెప్తే పెద్దగా అనుకున్నారు, పెద్ద చనిపోయేంత గొడవలు మాత్రం లేవని చెప్తున్నారు. మాకు తెలిస్తే మీకు వీరికి ఆపేయాలని చెప్తున్నారు. అయినా ఒక వివాహానికి సంబంధించినటువంటి ఒక మహిళ ఈ విధంగా ఆత్మహత్య చేసుకునే బంధువులు పెద్ద రోడ్డు అంటే ప్రస్తుతానికి మరి పోలీసు విచారణ మనం ఏం జరుగుతుందో వీక్షిద్దాం.